సంవత్సరం అవుతుంది, ఈడీ రైడ్స్ పూర్తయి సంవత్సరం అవుతుంది. అయినప్పటికీ కూడా దాని యొక్క ఈడీ రైడ్స్ ఎందుకు జరిగినాయి, ఏం దొరికినాయి, ప్రెస్ మీట్ పెట్టకుండా అదొక చిదంబర రహస్యంగా, ఒక రహస్య ఏంది రహస్య గది లెక్క అయిపోయింది. సో దానికి పూర్తి చేసుకున్న సందర్భంగా దాన్ని ఇప్పటికీ కూడా ఈడీ తెలవకపోవడం చాలా బాధాకరమైన విషయం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న బీజేపీ బంధాన్ని బలపరుస్తూ ఈరోజు YRTV వేదికగా నేను కేక్ కట్ చేస్తున్నా. మొట్టమొదటి కేక్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నకే. స్వీట్ తింటాడా అన్న తెలుసా? సరే, మొత్తానికి నేను ఒక కేక్ అయితే ఆ సపర్లు కొట్టరు. రైట్, ఇగో అన్న నీకే ఇది, ఇది మీకే. ఈ జూమ్ చేసి చూపెట్టు మళ్ళా అన్నకు. ఆనన్న ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికే ఈ కేక్. అన్న తినవే, నీకే అన్న. నాకు తెలిసి నేను చదువుకున్న, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన, దాదాపుగా 10-15 ఏళ్ళు జర్నలిజంలో ఉన్న, భారతదేశంలో జరిగిన ఈడీ రైట్లలో ఎక్కడా కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా పోయిన మొట్టమొదటి కేసు నేదన్నా. అందుకే కేక్ కట్ చేస్తున్నా, సంతోషంతో చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీజేపీకి మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, బీజేపీ మీకు ఏ విధంగా సహకరిస్తున్నది అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యం. అందుకోసమే కేక్ కట్ చేస్తున్నా. కాదంటే మీకోసం కేకును ఒకసారి దగ్గర తీసుకెళ్ళి జూమ్ చేసి చూపెట్టు. సరే, ఒకసారి కేకును దాని మీద ఏం రాసినాం అనేది కూడా ఒకసారి చూపెడతాడు, అది కూడా చూడు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించి ఎట్లున్నది ఏం కథ అనేది కూడా రాయించుకొచ్చిన. సో ఒకసారి మన అందరు సప్పలు కూడా కంగ్రాచులేషన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఏడాది పూర్తయింది ఈడీ రైడ్స్ జరిగి, కానీ ఈడీ రైడ్స్ మర్మం కానీ ఏంటి అనేది మాకు ఇప్పటికీ కూడా తెలియలేదు. సో పూర్తి స్థాయిలో కూడా ఆ ఈడీ రైడ్స్ కు సంబంధించి పూర్తిగా కూడా జరిగింది కాబట్టి ఆ కేకును కట్ చేద్దాం. ఏది అవి పెడదామా? మళ్ళీ అవి ఊదొద్దులే. రైట్ అన్న, అన్న కట్ చేస్తున్నానా, ఇగో నీకోసం మళ్ళీ ఇగో నీ సైడే చూపెడుతున్నా. ఆ పొంగులేటి సీన్ అన్న లేడు, ఉన్నాడు అనుకుందాం, ఉన్నాడు అనుకొని కట్ చేద్దాం. సో మొత్తానికి ఒకసారి సపర్లు కొట్టుర్రి, కంగ్రాచులేషన్ 1 year అని. సపర్లు గట్టి కొట్టుర్రి. రైట్, కేక్ కట్ చేసిన. రైట్, కేక్ కట్ చేసేసి, ఎందుకంటే ఇది చిదంబర రహస్యం. అదేదో తమిళనాడులో గదులు తెడతారు కదా, ఏమో గదులు బంగారు ఆభరణాలు నేను దానికోసం పద్మనాభ స్వామి టెంపుల్లో గదులు తెడితే 7వ గది 8వ గది, అట్లనే మీ ఈడీ రైట్స్ కూడా మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో దాంట్లో భాగంగా కేక్ కట్ చేసిన అన్న ఇది మీకే. సో మరి ఈ అంశానికి సంబంధించి ఎందుకంటే రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసిన. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ రైట్స్ జరిగి నేటికి సరిగ్గా సంవత్సరం అవుతుంది. మరి ఇప్పటికీ కూడా దాని యొక్క ఆచూకీ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సో కేక్ కట్ చేసిన, సో ప్రజలందరూ కూడా ఆలోచిస్తారని నేను ఆలోచిస్తున్నా. సో నేనేమంటున్నానంటే ఇది YRTV Telugu news channel అండి, ప్రజల కోసం ఉంటది, ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజల తెరువుకు వస్తే ఎవడైనా సరే బట్టలు ఇప్పించి నిలబడతాం. నేను చూశాను, ఎక్కడా కూడా ఈడీ రైడ్ కానీ సిబిఐ రైడ్ జరిగినప్పుడు ఖచ్చితంగా దాన్ని ప్రెస్ ముంగట పెడతారు, దాని వార్తలను యావత్తు తెలంగాణ సమాజానికి కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద జరిగిన ఈడీ రైడ్స్ కు సంబంధించి ఏ ఒక్క అంశాన్ని కూడా ఎక్కడా కూడా చెప్పలేదు. మొట్టమొదటిసారిగా మరి IT ED దాడులకు సంబంధించి జరిగినప్పుడు ఆ ఈడీ దాడుల విషయంలో పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఇగో ఇక్కడ చెప్పిన కంగ్రాచులేషన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈడీ రైట్స్ అయింది, పూర్తి స్థాయిలో కంప్లీటెడ్ 1 year అంటూ కూడా సెలబ్రేషన్స్ నేను yrtv ద్వారా చేయబోతున్నా. ఎందుకంటే ఇక్కడ ఒకసారి కేకును చూపెట్టు మన అరే చూపెట్టు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చూడాలి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఏడాది మొత్తం ఈడీ రైట్స్ అసలు ఏం దొరికింది అనేది చిదంబర రహస్యంగా మిగిలిపోయింది. ఎందుకంటే పొంగులేటి గారి దగ్గర బీజేపీతో ఉన్న చీకటి ఒప్పందం ఫైళ్లను రహస్య గదిలో మూలుగుతున్నాయి. రాఘవ కంపెనీని బలపరచుకోవడానికి అసలు ఎజెండాగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగుతున్నాడు అనేది పొంగులేటి అసలు బీజేపీ టికెట్ కోసం అన్ని లావాదేవీలను ముసుగులో జరుపుతున్నారా? ఈడీ రైట్స్ అంటే సామాన్యుడికి నిద్ర లేకుండా చేసే భయం, కానీ పొంగులేటికి మాత్రం బీజేపీ అండతో జయంతి చేసుకునే పండుగలా మారిపోయింది. ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈడీ రైట్స్ అయ్యింది మాయం కావడం బీజేపీ టికెట్ గ్యారంటీ అనేది. సో పొంగులేటి బీజేపీ బంధానికి సజీవ సాక్ష్యమే ఈడీ రైట్స్. వచ్చే ఎన్నికలలో కాషాయం సపోర్ట్ గా వెళ్ళబోతారా, మరి ఏం చేయబోతారు అనే విషయానికి సంబంధించి కూడా నేను చెప్పబోతున్నాను. సో పూర్తి స్థాయిలో ఒకసారి నేను మళ్ళొకసారి కూడా కేక్ కూడా తీసుకొచ్చిన, మీ అందరికీ తెలుసు. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీకు ఈడీ రైట్స్ అయినాయి. నాకు తెలిసి తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు కేక్ కూడా తీసుకొచ్చిన, ఇప్పుడే తీసుకొచ్చిన, స్విస్ క్యాష్కి పోయి ఇప్పుడే తీసుకొచ్చిన. దాదాపుగా సంవత్సరం అవుతుంది ఈడీ రైట్స్ పూర్తయి సంవత్సరం అవుతుంది. అయినప్పటికీ కూడా దాని యొక్క ఈడీ రైట్స్ ఎందుకు జరిగినాయి, ఏం దొరికినాయి, ప్రెస్ మీట్ పెట్టకుండా అదొక చిదంబర రహస్యంగా ఒక రహస్యం ఏంది రహస్య గది లెక్క అయిపోయింది. సో దానికి పూర్తి చేసుకున్న సందర్భంగా దాన్ని ఇప్పటికీ కూడా ఈడీ తెలవకపోవడం చాలా బాధాకరమైన విషయం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న బీజేపీ బంధాన్ని బలపరుస్తూ ఈరోజు yrtv వేదికగా నేను కేక్ కట్ చేస్తున్నా. మొట్టమొదటి కేక్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నకే. స్వీట్ తింటాడా అన్న తెలుసా? సరే మొత్తానికి నేను ఒక కేక్ అయితే ఆ సపర్లు కొట్టరు. రైట్, ఇగో అన్న నీకే ఇది, ఇది మీకే. ఈ జూమ్ చేసి చూపెట్టు మళ్ళా అన్నకు. ఆనన్న ఇది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికే ఈ కేక్. అన్న తినవే, నీకే అన్న. నాకు తెలిసి నేను చదువుకున్న పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన దాదాపుగా 10-15 ఏళ్ళు జర్నలిజంలో ఉన్న భారతదేశంలో జరిగిన ఈడీ రైట్లలో ఎక్కడా కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా పోయిన మొట్టమొదటి కేసు నేదన్నా. అందుకే కేక్ కట్ చేస్తున్నా, సంతోషంతో చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీజేపీకి మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు, బీజేపీ మీకు ఏ విధంగా సహకరిస్తున్నది అని చెప్పడానికి ఒక సజీవమైన సాక్ష్యం. అందుకోసమే కేక్ కట్ చేస్తున్నా. కాదంటే మీకోసం కేకును ఒకసారి దగ్గర తీసుకెళ్ళి జూమ్ చేసి చూపెట్టు. సరే ఒకసారి కేకును దాని మీద ఏం రాసినాం అనేది కూడా ఒకసారి చూపెడతాడు, అది కూడా చూడు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా దానికి సంబంధించి ఎట్లున్నది ఏం కథ అనేది కూడా రాయించుకొచ్చిన. సో ఒకసారి మన అందరు సప్పలు కూడా కంగ్రాచులేషన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ఏడాది పూర్తయింది ఈడీ రైట్స్ జరిగి, కానీ ఈడీ రైట్స్ మర్మం కానీ ఏంటి అనేది మాకు ఇప్పటికీ కూడా తెలియలేదు. సో పూర్తి స్థాయిలో కూడా ఆ ఈడీ రైట్స్ కు సంబంధించి పూర్తిగా కూడా జరిగింది కాబట్టి ఆ కేకును కట్ చేద్దాం. ఏదో అవి పెడదామా?
మళ్ళీ అవి ఊదొద్దులే. రైట్ అన్న, అన్న కట్ చేస్తున్నానా, ఇగో నీకోసం మళ్ళీ ఇగో నీ సైడే చూపెడుతున్నా. ఆ పొంగులేటి సీన్ అన్న లేడు, ఉన్నాడు అనుకుందాం, ఉన్నాడు అనుకుని కట్ చేద్దాం. సో మొత్తానికి ఒకసారి సపర్లు కొట్టుర్రి, కంగ్రాచులేషన్ 1 year అని. సపర్లు గట్టి కొట్టుర్రి. రైట్, కేక్ కట్ చేసిన. రైట్, కేక్ కట్ చేసేసి, ఎందుకంటే ఇది చిదంబర రహస్యం. అదేదో తమిళనాడులో గదులు తెడతారు కదా, ఏమో గదులు బంగారు ఆభరణాలు నేను దానికోసం పద్మనాభ స్వామి టెంపుల్లో గదులు తెడితే 7వ గది 8వ గది, అట్లనే మీ ఈడీ రైట్స్ కూడా మారిపోయిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో దాంట్లో భాగంగా కేక్ కట్ చేసిన అన్న ఇది మీకే. సో మరి ఈ అంశానికి సంబంధించి ఎందుకంటే రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలని ఈ యొక్క కార్యక్రమాన్ని చేసిన. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ రైట్స్ జరిగి నేటికి సరిగ్గా సంవత్సరం అవుతుంది. మరి ఇప్పటికీ కూడా దాని యొక్క ఆచూకీ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. సో కేక్ కట్ చేసిన, సో ప్రజలందరూ కూడా ఆలోచిస్తారని నేను ఆలోచిస్తున్నా. సో నేనేమంటున్నానంటే ఇది YRTV Telugu news channel అండి, ప్రజల కోసం ఉంటది, ప్రజల పక్షాన ఉంటుంది. ప్రజల తెరువుకు వస్తే ఎవడైనా సరే బట్టలు ఇప్పించి నిలబడతాం. నేను చూశాను ఎక్కడా కూడా ఈడీ రైడ్ కానీ సిబిఐ రైడ్ జరిగినప్పుడు ఖచ్చితంగా దాన్ని ప్రెస్ ముంగట పెడతారు, దాని వార్తలను యావత్తు తెలంగాణ సమాజానికి కూడా చెప్పే ప్రయత్నం చేస్తారు. కానీ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద జరిగిన ఈడీ రైడ్స్ కు సంబంధించి ఏ ఒక్క అంశాన్ని కూడా ఎక్కడా కూడా చెప్పలేదు. మొట్టమొదటిసారిగా మరి IT ED దాడులకు సంబంధించి జరిగినప్పుడు ఆ ఈడీ దాడుల విషయంలో పూర్తి స్థాయిలో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించి నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఇగో ఇక్కడ చెప్పిన కంగ్రాచులేషన్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈడీ రైడ్స్ అయింది, పూర్తి స్థాయిలో కంప్లీటెడ్ 1 year అంటూ కూడా సెలబ్రేషన్స్ నేను YRTV ద్వారా చేయబోతున్నా. ఎందుకంటే ఇక్కడ ఒకసారి కేకును చూపెట్టు మన అరే చూపెట్టు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చూడాలి. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఏడాది మొత్తం ఈడీ రైడ్స్ అసలు ఏం దొరికింది అనేది చిదంబర రహస్యంగా మిగిలిపోయింది. ఎందుకంటే పొంగులేటి గారి దగ్గర బీజేపీతో ఉన్న చీకటి ఒప్పందం ఫైళ్లను రహస్య గదిలో మూలుగుతున్నాయి. రాఘవ కంపెనీని బలపరచుకోవడానికి అసలు ఎజెండాగా కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగుతున్నాడు అనేది పొంగులేటి అసలు బీజేపీ టికెట్ కోసం అన్ని లావాదేవీలను ముసుగులో జరుపుతున్నారా? ఈడీ రైడ్స్ అంటే సామాన్యుడికి నిద్ర లేకుండా చేసే భయం, కానీ పొంగులేటికి మాత్రం బీజేపీ అండతో జయంతి చేసుకునే పండుగలా మారిపోయింది. ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈడీ రైడ్స్ అయ్యింది మాయం కావడం బీజేపీ టికెట్ గ్యారంటీ అనేది. సో పొంగులేటి బీజేపీ బంధానికి సజీవ సాక్ష్యమే ఈడీ రైడ్స్. వచ్చే ఎన్నికలలో కాషాయం సపోర్ట్ గా వెళ్ళబోతారా, మరి ఏం చేయబోతారు అనే విషయానికి సంబంధించి కూడా నేను చెప్పబోతున్నాను. సో పూర్తి స్థాయిలో ఒకసారి నేను మళ్ళొకసారి కూడా కేక్ కూడా తీసుకొచ్చిన, మీ అందరికీ తెలుసు. సో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీకు ఈడీ రైడ్స్ అయినాయి. నాకు తెలిసి తెలంగాణలో